సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. నల్గొండలో పెద్ద గడియారం సెంటర్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ జాతీయ పతాకాన్ని ఎగరవేశారు.
సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. నల్గొండ పెద్ద గడియారం సెంటర్లో సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచంలో భారతదేశం వేగంగా అభివృద్ధి చెందుతుందని చెప్పారు. సంక్షేమ పథకాలు పేద ప్రజలకు, అన్ని వర్గాలకు అందాలని ఆకాంక్షించారు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ ఓటరు చైతన్యమే ఓటు హక్కును వినియోగించుకుని చట్టసభలకు మంచి నాయకులను ఎన్నుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రజలకు సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అంతకుముందు అమరవీరులకు నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో నోముల క్రాంతి యాదవ్, వైద్యుల సత్యనారాయణ, సదాలక్ష్మి, నిర్మల, అశోక్, కంజర శ్రీను, పరమేష్, యాదగిరి, రాజు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ telangana అమరవీరులకు జై telangana. సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం.
రైట్ కేశవన్న, రైట్, ఓకే.
ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జై telangana.
ఇక జెండా కాడికి రారి.
అమరవీరుల ఐక్యత.
జై హింద్. భారత్ మాతా కీ జై.